Hello friends, welcome to Chaya Vlog. ఈరోజు మన ఛానల్లో కరకరలాడుతూ తినే కొద్దీ తినాలనిపించే అలసంద వడలను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈరోజు నేను రోట్లో నూరే అలసంద వడల తయారీ విధానం చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయండి. ఎక్కువసేపు కరకరలాడాలంటే నేను చూపించే టిప్స్ పాటించండి. మరి తయారీ విధానం చూసేద్దాం. వడల కోసం నేను ఇక్కడ పావు కిలో అలసంద బేడలు తీసుకున్నాను. వీటిని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి 6 గంటల పాటు నానబెట్టుకోవాలి, లేదా రాత్రి అంతా కూడా నానబెట్టేసుకోవచ్చు. చూడండి, చక్కగా నానిపోయాయి కదా. చూడండి, ఇప్పుడు ఈ విధంగా రోట్లో వేసుకొని పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఈ విధంగా పేస్ట్లా రుబ్బుకున్న తర్వాత అందులోకి మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. ఇదే విధంగా పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని రుబ్బుకోవాలి. అదేవిధంగా కొంచెం అల్లం ముక్కల్ని కూడా వేసుకొని రుబ్బుకోవాలండి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే కొత్తిమీర, ఇంకా రుచికి సరిపడ్డ సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక మెథడ్ అండి ఈ అలసంద వడలు చేసుకోవడానికి. ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. కొంచెం పుదీనా, తర్వాత దాల్చిన చెక్క, లవంగం అవన్నీ వేసుకుని కూడా చేసుకోవచ్చు. మనకు వడపిండి అనేది ఈ విధంగా ఉండాలి. మనకు వడపిండి అనేది ఈ విధంగా ఉండాలి, మరి మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందామండి. ఇప్పుడు ఏదైనా ఇలాంటి కవర్ ఒకటి తీసుకేసుకొని మనకు ఏ సైజుతో మనకు కావాలో అంత తీసుకొని ఇలా చేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు ఒక్కొక్కటి వేసేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా తిప్పుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టకుండా అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి.
మాడిపోయాయంటే లోపల మనకు పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అందుకని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే చల్లారిన తర్వాత కూడా మనకు క్రిస్పీగా ఉంటాయి. ఓకే అండి, మనకు కాలినవి తీసేసుకుందాము. చూడండి, మంచి కలర్ వచ్చాయి. అంతేనండి. అదేవిధంగా మిగిలిన పిండి అంతా కూడా చేసేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం పెద్దవి కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఇంతేనండి, అలసంద గారెలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంతో బాగున్నాయో, క్రిస్పీగా కమ్మగా చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ ఛాయా వ్లాగ్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని క్లిక్ చేస్తేనే నేను చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.